star మాలో మంచి రేటింగ్స్తో కొనసాగుతున్న serial గుండె నిండా గుడిగంటలు. ఈ సీరియల్లో బాలు మీనాల జోడీ ఆడియన్స్ను బాగా ఆకట్టుకుంటుందనే చెప్పవచ్చు. అలానే ఈ సీరియల్లో ప్రభావతి, సత్యం, రోహిణి ఇలా ప్రతి క్యారెక్టర్కు మంచి గుర్తింపు లభిస్తుంది. అలా ఈ సీరియల్లో సత్యం క్యారెక్టర్లో ప్రేక్షకులను అలరిస్తున్న యాక్టర్ రియల్ లైఫ్కి సంబంధించి ఈ వీడియోలో కొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. సత్యం అసలు పేరు శ్రీకాంత్. Sri kanth kannada actor. తను కర్ణాటక రాష్ట్రంలో జన్మించారు. ఇక చిన్నతనం నుండి శ్రీకాంత్కు యాక్టింగ్ పై ఉన్న ఇంట్రెస్ట్తో మొదటిగా కన్నడ మూవీస్ ద్వారా తన ఇండస్ట్రీ కెరియర్ను స్టార్ట్ చేశారు. ఇక దాని తర్వాత కన్నడ బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి జానుగుడి, కావేరి, రాధా కళ్యాణ ఇలా పలు వరుస సీరియల్స్లో నటించి తక్కువ టైంలోనే కన్నడ బుల్లితెరపై మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు. ఇక అలానే తను కేవలం యాక్టింగే కాకుండా పలు మూవీస్ అండ్ సీరియల్స్కు డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్గా కూడా వర్క్ చేశారు. తరువాత ఇప్పుడిక మొదటిసారిగా గుండె నిండా గుడిగంటలు సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. ఈ serial శ్రీకాంత్కు తెలుగులో మొదటి serial అయినప్పటికీ తన యాక్టింగ్తోనూ ఎక్స్ప్రెషన్స్తోనూ సత్యం క్యారెక్టర్లో తెలుగు ఆడియన్స్కు బాగా చేరువయ్యారనే చెప్పవచ్చు. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే శ్రీకాంత్కు మ్యారేజ్ అయ్యింది. వీరికి ఇద్దరు పిల్లలు. ఈ వీడియోలో శ్రీకాంత్ ఫ్యామిలీ ఫొటోస్ను చూసేయండి. అలానే గుండె నిండా గుడిగంటలు సీరియల్లో సత్యం క్యారెక్టర్లో శ్రీకాంత్ యాక్టింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాల్ని షేర్ చేయండి. Thank you for watching.